హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో బీట్రూట్ జ్యూస్ని చాలా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి
ఈ విధంగా పైన పీల్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. క్యారెట్కి అలానే బీట్రూట్కి రెండిటికి పైన పీల్ మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పీల్ తీసి కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు అలానే క్యారెట్ ముక్కలు రెండు వేసుకోవాలి. నేను ఒక గ్లాసు బీట్రూట్ జ్యూస్ కోసం బీట్రూట్లో సగం కట్ చేశాను, అలానే క్యారెట్ కూడా సగం కట్ చేసుకున్నాను. నేను తీసుకున్న బీట్రూట్ అలానే క్యారెట్ వచ్చేసి పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి కొంచెం సగాన్ని కట్ చేసుకున్నాను. అదే చిన్న సైజు అయితే ఒక బీట్రూట్ ఒక క్యారెట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క, ఈ అల్లం ముక్కని పైన ఈ పీల్ ఉంది కదా, ఈ పీల్ తీసేసుకోవాలి. ఈ పైన ఈ పీల్ తీసేసి వేసుకోవాలి. ఈ పీల్ మొత్తం తీసేసి ముక్కలుగా కట్ చేసి ఈ జ్యూస్ దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి కొంచెం మిక్సీ పట్టుకుందాం. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా మెదిగిపోయింది కదా. మనం వాటర్ వేయకపోతే పూర్తిగా ఏం మెదగదు కదా, అలానే ముందే వాటర్ వేస్తే పూర్తిగా మెదగదు కాబట్టి ఇలా కొంచెం ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం అంటే కొంచెం సాల్ట్, అలానే ఒక నిమ్మకాయలో హాఫ్ చెక్క నిమ్మరసం, ఇత్తనాలు తీసేసి నిమ్మరసం పిండేసుకుందాం. నిమ్మరసం పిండుకోవడం వలన మనకి బీట్రూట్ జ్యూస్ టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం, అంటే ఎక్కువగా అవసరం లేదు, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ని ఫస్ట్ వడకట్టేసుకుందాం. డైరెక్ట్గా ఇలానే తాగాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా పిల్లలకైనా అలానే పెద్దవాళ్ళకైనా కూడా. డైరెక్ట్గా ఇలానే తాగేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం స్ట్రైన్ చేసుకుంటే చక్కగా చాలా ఈజీగా తాగేయచ్చు.
లేదు మేము తాగగలము అనుకుంటే డైరెక్ట్గా స్టైలా వడకట్టుకోకుండా డైరెక్ట్గానే తాగేయచ్చు. కానీ అందరూ తాగలేరు కదా ఇలా పలుకుంటే. ఇలా చక్కగా మొత్తం ఇందులో ఉన్న జ్యూస్ అంతా ఇలా స్పూన్తో ఇలా అంటూ ఉంటే మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ జ్యూస్ని ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయడమే. మీకు ఇందులో కావాలి అనుకుంటే కొంచెం స్వీట్నెస్ కోసం తేనెను కూడా యాడ్ చేసుకొని తాగొచ్చు. కానీ తేనె అవసరమైతే ఉండదు, ఎందుకంటే మనకి బీట్రూట్ స్వీట్గానే ఉంటుంది, అలానే క్యారెట్ స్వీట్గానే ఉంటుంది కదా. కాబట్టి మనకి అంతగా తేనె అవసరమైతే ఉండదు. చక్కగా ఇలా జ్యూస్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ జ్యూస్ చాలా మంచిది కదా. బీట్రూట్లో చాలా పోషకాలు ఉంటాయి, అలానే క్యారెట్లు కూడా ఉంటాయి. ఇంకా మన శరీరంలో రక్తం అనేది పెరగడానికి కూడా ఈ బీట్రూట్ జ్యూస్ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ బీట్రూట్ జ్యూస్ చేసుకొని చక్కగా తాగేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి మనం ఈ జ్యూస్ ప్రిపేర్ చేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినాక మనకి ప్రిపేర్ చేసేంత టైం లేకపోయినా చక్కగా వాళ్ళు రాంగులోనే ఈ జ్యూస్ని తాగేస్తారు. మీరు కావాలనుకుంటే చెప్పాను కదా, ఇందులో కాస్త ఇంకా స్వీట్నెస్ కావాలి అనుకుంటే షుగరు అలానే బెల్లం లాంటివి ఏమీ యూజ్ చేయొద్దు, తేనెని వేసుకోండి, చాలా మంచిది. ఈ జ్యూస్లో షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే షుగర్ అంత మంచిది కాదు అంటారు కదా. మనం ఇంత మంచి హెల్తీ జ్యూస్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఇందులో అన్హెల్దీ అయిన షుగర్ని యాడ్ చేయడం ఎందుకు? కాబట్టి మీరు కావాలనుకుంటే తేనెని యాడ్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. So ready. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు ఈ బీట్రూట్ జ్యూస్ తప్పకుండా నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఎలా ఉంది అనేది మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.